రెండు వేల పదిహేడు వరల్డ్ కప్లో ఇంగ్లాండ్ పైన final ఓడిపోవడానికి ఆమె కారణం అన్నారు. రెండు వేల ఇరవై రెండు వరల్డ్ కప్లో team india క్యాంపెయిన్ ఎండ్ కావడానికి కూడా ఆమె వేసిన నోబాలే కారణం అన్నారు. మొదట్లో ఒక్క రంజీ టీంలో కూడా ప్లేస్ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు చూస్తే రెండు వేల ఇరవై ఐదు వన్డే వరల్డ్ కప్లో ఆమె player of the series. Cricket ఆడాలనే వాళ్ళ అన్న కలను నెరవేర్చింది ఆమె. ఆమె deepti sharma. మన ఇండియా వేదికగా జరిగిన రెండు వేల ఇరవై ఐదు వరల్డ్ కప్ను మన భారత మహిళల జట్టు గెలుచుకున్నది. అయితే ఆ గెలుపు అనేది ఇప్పుడు మహిళల క్రికెట్లో ఒక పెద్ద మార్పును తీసుకొస్తున్నది. మరి ఇంత మార్పునకు కారణమైన మన మహిళల జట్టు యొక్క స్టోరీలు మనం తెలుసుకోవాలి కదా. అంటే వాళ్ళు ఎంత కష్టపడి ఎక్కడ నుండి స్థాయి దాకా వచ్చి ఈ టైటిల్ని అందుకున్నారు అనేది. అయితే ఆ స్టోరీలను మనం ఇప్పుడు ఫస్ట్ deepti sharma story మొదలు పెడదాం. team indiaకు గోల్డెన్ ఆర్మ్ అయిన deepti sharma యొక్క క్రికెట్ జర్నీ అనేది ఎక్కడ మొదలైంది అంటే వాళ్ళ అన్న sumit కారణంగా మొదలైందన్నమాట. deepti sharma వాళ్ళ అన్న sumit క్రికెట్ అంటే చాలా ఇష్టం. ఆయన team india క్రికెట్ ఆడాలని కూడా కలలు కన్నారు. అయితే దీప్తి చిన్నప్పుడు వాళ్ళ అన్న క్రికెట్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వాళ్ళ అన్నతో కలిసి ఆ ప్రాక్టీస్కి వెళ్ళేదన్నమాట. అయితే అట్లా ప్రాక్టీస్కి వెళ్తా ఉన్న తరుణంలో బ్యాటర్ కొట్టిన బాల్ ఆమె దగ్గరికి వచ్చింది. అయితే ఆ బాల్ని అందుకుని deepti sharma త్రో చేస్తే అది డైరెక్ట్ వికెట్ కీపర్ ఎండ్లో ఉన్న వికెట్లను దాకిందన్నమాట. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోయారు. ఆ ఒక్క త్రోనే deepti sharma జీవితాన్ని మార్చేసింది అనమాట. ఎందుకంటే దీప్తి ఆ త్రో వేసినప్పుడు భారత మాజీ ప్లేయర్లలో ఒకలైన హేమలత కళ అనే ఆవిడ అక్కడే ఉన్నారన్నమాట. ఆవిడే దీప్తి అన్నైన sumit చెప్పింది, ఈమెను క్రికెట్ ఆడించండి, ఈమె ఖచ్చితంగా పెద్ద పెరిగి team indiaకి ఆడుతుంది అని. అయితే అప్పటికే క్రికెట్ అంటే ఎంతో పిచ్చి ఇష్టం ఉన్న sumit ఒక మాజీ భారత ప్లేయర్ అలా చెప్పేసరికి దీప్తి శర్మకు కూడా ట్రైనింగ్ ఇవ్వడం మొదలు పెట్టిండు. ఆ ట్రైనింగ్ తోటే పదహారేళ్ల deepti sharma సక్సెస్ అయిందనమాట. తన పదహారో ఏటనే deepti sharma రంజీ ఎంట్రీ అనేది ఇచ్చేసింది. పదిహేడేళ్లకే team indiaలో కూడా ఎంట్రీ ఇచ్చింది. అయితే ఇప్పుడు మనం ఎంట్రీ ఇచ్చిందని ఇంత సింపుల్ గా అనుకుంటున్నాం, కానీ ఆమె స్టోరీ అంత సింపుల్ గా సాగలేదు. deepti sharma స్టార్టింగ్ లో చాలా అంటే చాలా రిజెక్షన్లు ఫేస్ చేసింది. మామూలుగా దీప్తి స్టేట్ అనేది యూపీ, కాకపోతే యూపీ రంజీ టీం ఆమెను రిజెక్ట్ చేసింది. ఆ తర్వాత ఆమెకు రైల్వేస్ లో ఛాన్స్ ఉండే, అక్కడ కూడా ఆమెను రిజెక్ట్ చేసిర్రు. ఆ తర్వాత బరోడాలో ఛాన్సులు వచ్చినాయి కానీ చాలా తక్కువ, అడపాదడప ఛాన్సులు వచ్చినాయి, అక్కడ కూడా ఆమె సక్సెస్ కాలేకపోయింది. కానీ ఆ బరోడాకు అడపాదడప ఛాన్సులలో ఆడుతున్న సమయంలోనే దీప్తికి జులన్ గోస్వామి పరిచయం అయిందన్నమాట. జులన్ గోస్వామి పరిచయం తోటి ఆమె ఇచ్చిన సలహా కొద్దీ దీప్తి బరోడా నుండి బెంగాల్కి షిఫ్ట్ అయింది. బెంగాల్ టీంలో ఛాన్సులు అనేటివి ఎక్కువ వచ్చినాయి, అక్కడ ఆమె సక్సెస్ అయింది కూడా. ఆ సక్సెస్ తోటి పదిహేడేళ్లలోనే అంటే రెండు వేల పద్నాలుగులోనే deepti sharma team indiaకి ఎంట్రీ ఇచ్చి వాళ్ళ అన్న కలను కూడా నెరవేర్చింది. రెండు వేల పద్నాలుగులో సౌత్ ఆఫ్రికా పైన team indiaలోకి ఎంట్రీ ఇచ్చింది అనమాట deepti sharma. అప్పటి నుండి ఇప్పటి వరకు పదకొండేళ్ల కాలంలో deepti sharma మొత్తం నూట ఇరవై ఒక్క మ్యాచ్లు ఆడింది. అంటే పదకొండేళ్లలో నూట ఇరవై ఒక్క మ్యాచ్లు అంటే మీరు తక్కువ అనుకుంటారు కావచ్చు, కానీ మహిళా క్రికెట్లో ఇవి చాలా ఎక్కువ. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుండి ఇరవై ఇరవై ఒకటి వరకు కూడా మహిళా క్రికెట్లో చాలా తక్కువ మ్యాచ్లు నిర్వహించేవారు. ఆ లెక్కన పోలిస్తే ఈ మ్యాచ్లు అనేవి చాలా ఎక్కువనే. అయితే దీప్తి పదహారేళ్ల రంజీలోకి ఎంట్రీ ఇస్తే పదిహేడేళ్లకి team indiaలోకి ఎంట్రీ ఇచ్చింది. ఇప్పుడు ఇరవై ఎనిమిది ఏళ్లకు వరల్డ్ ఛాంపియన్ అయిందన్నమాట. అయితే దీప్తి రంజీ జట్లలో ఎంత కన్సిస్టెంట్ గా పర్ఫామ్ చేసిందో team indiaకు కూడా అంతే కన్సిస్టెంట్ గా పర్ఫామ్ చేసిందన్నమాట. మన మహిళల జట్టులో వన్డేలలో అత్యధిక స్కోర్ చేసింది ఎవరు అంటే దీప్తి శర్మనే. deepti sharma పేరు మీదనే వన్డేలలో హైయెస్ట్ స్కోర్ ఉందన్నమాట, నూట ఎనభై ఎనిమిది రన్స్.
ఇది మన భారత మహిళా జట్టులో ఒక బ్యాటర్ చేసిన అత్యధిక స్కోరు. అదేవిధంగా ఈ రన్స్ చేసేటప్పుడే పూనం రౌత్ తోటి deepti sharma చేసిన పార్ట్నర్షిప్ మూడు వందల ఇరవై runs. Women's one day cricket హిస్టరీలోనే ఇదే హైయెస్ట్ పార్ట్నర్షిప్ అన్నమాట. అయితే deepti sharma ఒక ఆల్రౌండర్, అందుకే బ్యాటింగ్ లోనే కాదు బౌలింగ్ లో కూడా ఆమె పేరిట అద్భుతమైన రికార్డ్ అనేది ఉన్నది. శ్రీలంక జట్టు పైన deepti sharma చేసిన పర్ఫార్మెన్స్ ఇరవై రన్నులు ఇచ్చి ఆరు వికెట్లు తీసుకున్నది అన్నమాట. మన భారత మహిళల జట్టుకు వన్డేలలో ఇది రెండో బెస్ట్ బౌలింగ్ పర్ఫార్మెన్స్ అన్నమాట. అందుకే deepti sharma నిజంగా team india కు ఒక గోల్డెన్ ఆర్మ్. అయితే deepti sharma కెరీర్ అనేది అంత సాఫీగా సాగలేదు, ఆమెను చాలా ట్రోల్ చేసిర్రు. రెండు వేల పదిహేడు వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో team india అద్భుతమైన పొజిషన్ లో ఉన్నది. అది ఆల్మోస్ట్ మనం గెలిచే మ్యాచ్. కాకపోతే టపాటప్ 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 వికెట్లు పడ్డాయి. కానీ ఆ టైంలో క్రీజ్ లో deepti sharma ఉందన్నమాట. అందరి హోప్స్ కూడా ఆమె పైనే ఉన్నాయి. కానీ team india కు తొమ్మిదో వికెట్ గా deepti sharma వికెట్ అనేది పడిపోయింది. దాంతో ఆ ఓటమి బాధ్యత deepti sharma పైనే పడిందన్నమాట. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు వన్డే వరల్డ్ కప్ లో deepti sharma వేసిన ఒక నో బాల్ కారణంగా మనం మ్యాచ్ ఓడిపోయినాం. ఆ మ్యాచ్ ఓడిపోవడంతో ఏమైంది, మన రెండు వేల ఇరవై రెండు వరల్డ్ కప్ క్యాంపెయిన్ అనేది ముగిసిపోయింది అన్నమాట. దాంతో ఆ నో బాల్ కారణంగా కూడా దీప్తి శర్మను చాలా ట్రోల్ చేశారు. అలా అంతగానో ట్రోలింగ్ కు గురైన deepti sharma ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో ఐదు వికెట్లు తీసింది. అదే విధంగా ప్లేయర్ ఆఫ్ the series గా నిలిచిందన్నమాట. మొత్తం ఈ టోర్నమెంట్ లో కనుక చూసుకుంటే deepti sharma రెండు వందల పదిహేను రన్స్ చేయడమే కాకుండా ఇరవై రెండు వికెట్లు పడగొట్టింది. ఒక్క త్రో తోటి మొదలైన deepti sharma కెరీర్ అనేది ఇప్పుడు వరల్డ్ ఛాంపియన్ దాకా తీసుకొచ్చింది అనమాట. ఈ విధంగానే deepti sharma ఇంకా అద్భుతమైన ప్రదర్శనలు చేయాలని నేను కూడా కోరుకుంటా ఉన్నా. అయితే తన అన్న కలను నెరవేర్చడమే కాకుండా ఇంకా రాబోయే చాలా మంది యంగ్ ఉమెన్ క్రికెటర్స్ కు ఇంకా పెద్ద పెద్ద కలలు కనొచ్చు అని deepti sharma నిరూపించింది అనమాట. ఇదే ఈమె స్టోరీ.